సకల జనుల సంక్షేమమే లక్ష్యంగా రాష్ట్ర బడ్జెట్ ఉందని సిద్దిపేట జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు నర్సారెడ్డి అన్నారు. ఈ మేరకు సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణ కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లో తెలంగాణ రైతాంగానికి పెద్దపీట వేసిందని ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లో తెలంగాణ రైతాంగానికి పెద్దపీట వేసిందని, ఆరోగ్యశ్రీ పథకంలో పది లక్షలకు పెంపు, విద్యా వైద్యాన్ని బడ్జెట్ కేటాయించారని తెలిపారు. రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేస్తుందన్నారు.
రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ యాభై వేల కోట్ల ప్యాకేజ్ ఇచ్చి మన రాష్ట్రం నుంచి ఎనిమిది మంది బీజేపీ ఎంపీలుగా గెలిచి గెలిపించిన మన ప్రజలందరికీ కూడా తీరని అన్యాయం చేసిన బీజేపీ ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా, ప్రత్యేక ప్యాకేజీలు కూడా ఇవ్వకుండా ఈరోజు అన్యాయం చేసిన సంగతి కూడా మనందరికీ తెలుసు. రాబో కాలంలో దీని మీద మన మొన్ననే అసెంబ్లీలో దేశంలో ఎక్కడ లేని విధంగా అసెంబ్లీలో ఒక తీర్మానం చేసి కూడా రేవంత్ రెడ్డి గారు నిరసన తెలియజేయడం జరిగింది. అలాగే పన్నుల రూపేణా చూసినట్టయితే మనము వంద రూపాయలు మన తెలంగాణ రాష్ట్రం నుంచి మనము సెంట్రల్కు పంపించినట్టయితే మనకు వచ్చేది నలభై.